ఆ వంశవృక్షం ఉన్నప్పుడు సర్వోపప్లవ రహిత ప్రజ్ఞాన గణ ప్రజ్ఞగర్దే బ్రహ్మ వివాహమస్మి అహం పదార్థ రహిత సర్వోపప్లవ రహిత. మనలో ఉన్న విప్లవాలను, మనలో ఉన్న అహంకార, అజ్ఞాన, అవివికార, అంధకారాలన్నిటినీ రహితపరిచే గురువు గారు మన అచల గురువులు. ఇలాంటి గురువులు నేను అని నీవే పరమాత్మని తెలియజేసి, నీ స్వరూపాన్ని మన స్వరూపాన్ని మనకు తెలియజేసి, అహం పదార్థ రహిత, నేను అనే అహంకారాన్ని రహితపరుస్తారు. కానీ నేను పట్టుకెళ్ళి పరిపూర్ణంలో కలిపే గురువులు మన గురువులు కాదు అని మనం ఫస్ట్గా మొదటగా మనం తెలుసుకోవాలా. నేను అనే అహంకారాన్ని రహితం పరిచే గురువులే మన సాంప్రదాయ గురువులు. అటువంటి వంశవృక్షాన్నే చేరాలి. అటువంటి గురువు గారి యొక్క కృపనే మనకు కలగాల. అటువంటి గురువు గారు స్తోత్రీయ బ్రహ్మ నిష్ఠాగరిష్ఠులై ఉంటారు, అశరీరులై ఉంటారు. అశరీరులంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు కాదు, మహాకారణ శరీరము అనే సర్వమును ఎరుగుతారు. ఈ సర్వమును గుర్తెరిగే శరీరము గురు కృప వల్ల గురువు గారికి ఎవరైతే గురు దక్షిణగా ఇస్తారో వాళ్ళే అశరీరులు. అటువంటి వారి యొక్క గురు కృప కలగాలి అంటే శిష్యులైన మనం ఎంతలా ఉండాలి? మనము కూడా ఆలోచన చేసినప్పుడు లక్షణయుతమై ఉండాలా అని చెప్పారు. లక్షణయుతమై అన్నప్పుడు ప్రేమ, కరుణ, ముదిత అన్ని గుణాలు కలిగి ఉండాలి. చాలా స్వచ్ఛముగా కలిగిన పుష్పము ఎంత ప్రకాశవంతంగా మనందరికీ కనిపిస్తుంది. ఇన్ని గుణాలతో కలిగిన మనము కూడా మన హృదయమాలలో ధరించి ఉన్నప్పుడు మనము కూడా అంత స్వచ్ఛంగానే ఉండాలి. పులిపాలు పట్టాలంటే బంగారు పాత్రే కదా కావాలి. నాగస్వరం ఊదినప్పుడు నాగుపాములే కదా పడగ విప్పుతాయి, మిగతా పాములు పడగ విప్పుతాయా? మనము కూడా ఇన్ని గుణగణాలతో ఉన్నప్పుడు గురువు గారి దగ్గర శిష్యులమై మనం కూడా ఉంటాము. టైం గురువు గారు ఎట్లా ఉంటారు అన్నప్పుడు ఎరుక భ్రమ కలిగిన శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడెతడో అతడే గురువు. కాని గురువులే గురువు గొలిగేవారెల్లా వారికి తెలియటకెల్లా అంటే ఎరుక భ్రమ కలిగిన శిష్యుని పరితాపము మాన్పినట్టి గురువులే మన గురువులు. అంటే భ్రాంతి రహితమైన గురువులు, భ్రాంతి గురువులు మన గురువులు కాదు. మనము కూడా గురువు గారిని చేరినప్పుడు మనం దీర్ఘకాలము స్థాన అంగ భావ ఆత్మ శుశ్రూషలు చేస్తూనే ఉండాలి. మనము గురువు గారి దగ్గర చేరినప్పుడు కూడా గురువు గారికి అనుమానం వచ్చేటట్లు మనం మెలిగితే గురువు గారు బోధన మళ్ళీ దారి మళ్ళిస్తారు. కాబట్టి గురువు గారి దగ్గర మనం చాలా వినయ విధేయతలతో ఉండాలి, త్రికరణ శుద్ధితో ఉండాలి. చెప్పారు కృష్ణ ప్రభువులు గురుదేవా మీరు ఆజ్ఞ ఇచ్చుంటిడి శిష్యుడు అంటారు. ప్రేరణ నేర్పుతో బయలెరుక ఎరిగించి పయన్ ప్రేరణతో ఎరికనిన ఎట్లా రీతిని ఎరుక పరిచమయ్యా మృక్కెను అనుమానము చేయకుడును సారపు మీ పాద జలజాయుక్మము నా హృదయ సారసమును నిలిపి సలుపుచూ పూజనోనయ్యా. నా పైన అనుమానం పెట్టుకోకుండా బోధ చెప్పండి గురుదేవా. నా పైన మీరు అనుమానం పెట్టుకున్నారనుకో బోధ దారి మళ్ళిస్తారు. అందుకు మనం శిష్యులమైన మనం ఎప్పుడూ కూడా త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. మనస్సులో ఏమనుకుంటామో, వాక్కుతో ఏం మాట్లాడతామో, చేసే పనిలో కూడా అదే ఉండాలి. గురువు గారికి ఎప్పుడూ దీర్ఘకాలము నిరంతరము సేవ చేస్తూనే ఉండాల. గురువు గారి దీక్షితీయంలో దీక్షితులు వారు చెప్తారు, పూటకు 1000 సార్లు గురువాక్యాన్ని మరువకూడదు. అంటే రోజుకు 3000 సార్లు గురువాక్యాన్ని స్మరిస్తూనే ఉండాలా. గురువాక్యం నందే తలుచుకుంటా ఉండాలా. సతి పొరుగురికి పోయిన పతి రాకడ కోరినట్లు సతతము గురు రాకగోరు భావములోన మతిమంతుడు సశిష్యుడు సతతము గురు రాకగోరు వానితోటి సాటెవ్వరనరా సత్యాము గనరా వాడితోటి సాటెవ్వరనరా. అంటే అతి దరిద్రుడు ద్రవ్యతదిరా కోరినట్లు ఇటుని రాకని స్నేహితుడు కోరినట్లు సత్యాము వినరా వానితోటి సాటెవ్వరనరా. సతి పొరుగురికి పోతే పతి రాకడ ఎలా కోరతాదో అలానే గురువాక్యము కొరకు గురువు గారి కోసమే మనం పరితపిస్తూ ఉండాలా. మనం అతి దరిద్రుడు ధనం కోసం ఎలా ఉంటారో, ఎలా పరితపిస్తూ ఉంటాడో, ఆకలి వేసిన వాడు ఆహారం కోసం ఎలా తపిస్తూ ఉంటాడో, చకోర పక్షులు చంద్రకిరణాల కోసం ఎలా తపిస్తూ ఉంటాయో, చాతక పక్షులు సూర్యకిరణాల కోసం ఎలా తపిస్తూ ఉంటాయో, లేత లేత చిగుళ్ళ కోసం కోయలు ఎలా తపిస్తూ ఉంటాయో, మందార పుష్పంలోని మకరందం కోసం తేనెటీగలు ఎలా పరితపిస్తూ ఉంటాయో, మనము కూడా ఎల్లప్పుడూ గురువు గారి కోసం గురునామ స్మరణము, గురువాక్యాన్ని మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని ఎప్పుడు తలుచుకుంటూనే ఆ వాక్యాన్ని మరువకుండానే ఉండాలా అని చెప్పి ఇలాంటి ఈ గురువు గారి దగ్గర మనము సశిష్యులైన మనము వినయ విధేయతలతో గురువు గారు చెప్పే విధానంలో ఉన్నప్పుడు గురు కృపా కటాక్షాలు, గురు కృప మనకు కలిగింపజేయాలన్న గురువు గారు మనకు గురువు గారి దగ్గర కూర్చోబెట్టుకుని చెప్తారు, శిష్య పరిపూర్ణం ఇదిగో ఇదిగో ఎరుకని చూపించి లేని ఎరుకను లేదని జరిగించిన గురుడే సరి, ఎరుకని నిలిపేటి గురుడు ఎందుకో ఎన్నా, తద్బోధ నీకు ఎందుకో ఎన్నా, శరణన్న వారి మస్తకమును చేయి పెట్టి తెరముగా ఎరుక తీయని వాడు ఎందుకో ఎన్నా. అంతే కదా, పరిపూర్ణం ఇదిగోనైనా ఇది అనాశ్రిత వస్తువునైనా ఈ ముళ్ళ గురుచు సందు లేకుండా స్వజాతి విజాతి స్వగత భేద శూన్యమై చెట్టు వలె కదలక వదలక బెదరక ఏదైతే స్వతసిద్ధంగా ఉన్నదో సర్వకాలాల్లో సర్వదేశాల ఎందు ఇదిగోనైనా అని చూపించి ఇది అనాశ్రిత వస్తువునైనా అని చెప్పి ఈ ఎరుక గురించి ఆశ్రిత వస్తువు ఈ ఎరుక ఈ దేహం అనే నవరంధ్రాల పట్టణాన్ని ఆశ్రయించుకుంటూ ఉంటాది అని చెప్పి దీని గురించి చెప్తారు మన గురువులు. ఇటువంటి గురువు గారి యొక్క కృప కలగాలి. ఇటువంటి మళ్ళీ చెప్తారు కృష్ణ ప్రభువులు, పరిపూర్ణ బోధ ఎరిగిన గురువురిచే బోధ కన్నా గొప్ప ఫలంబో. పరిపూర్ణ బోధ ఎరుగని గురువురిచే గొప్ప ఫలమోనా? అది ఎట్లన్నా కూడి రతిలోనా పురుషులచే సంతు ఫలితి బడియున బడి తరమోనా వారికే తమ వంటి వారిచే. పరిపూర్ణ బోధ ఎరిగిన గురువులచే బోధ కంటేనే మనకు ఫలం గొప్ప ఫలం వస్తుంది. పరిపూర్ణ బోధ ఎరగని మన సాంప్రదాయ గురువు ఎరగని గురువు దగ్గరికి వెళ్ళి మనం ఎంత బోధ విన్నా ఏటిలో నీరు పోసినట్టే, శంఖం చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్లే ఉంటది, మోగవాడికి సరిగమలు నేర్పినట్లే ఉంటది తప్ప చెప్పిందంతా వృధానే అవుతుంది. మనం అర్థం చేసుకోవాలి. పురుషులచే సంతు ఫలితి, పురుషుడు స్త్రీ కలిస్తే వివాహం అయితే వాళ్ళకి సంతతి పుట్టి వాళ్ళకి ఒక వివాహ బంధానికి ప్రాముఖ్యత ఉంటది. పురుషుడు పురుషుడు స్త్రీ స్త్రీ కలిస్తే వాళ్ళకి వివాహ బంధానికి ఏమైనా ప్రయోజనం ఉంటుందా? స్త్రీ అన్నప్పుడు ప్రకృతి స్వరూపంగా మనం పారమార్థిక భాషలో ఆలోచన చేసినప్పుడు స్త్రీ అనేది ప్రకృతి స్వరూపంగా ఆలోచించి ప్రకృతి స్వరూపమైన శిష్యుడు, పురుషుడు అన్నప్పుడు నేనే నీవే పరమాత్మవు, నీకన్నా మినహా పరమాత్మ లేడని మన స్వరూపాన్ని మనకు తెలియజేసి గురువు గారు నేను లేని స్థితిలో తాను లేని స్థితిలో ఎవరైతే ఉంటారో వాళ్ళే పురుషుడు, వాళ్ళే పురుషుడు. ఆ స్త్రీ ఈ పురుషుడు కలితే పుత్రుడు అన్నప్పుడు మన తెలుగు నిఘంటువులో నామ నరకం నుంచి తప్పించిన వాడు అని తెలుగు నిఘంటువులో ఉంటది. ఇక్కడ పారమార్థిక పరీక్షలో ఆ స్త్రీ ఈ పురుషుడు కలిసినప్పుడు జ్ఞానపుత్రుడు కలుగుతారు మనలో, ఇప్పుడు నామ నరకం నుంచి తప్పిస్తారు. అటువంటి గురువు గారి కృప కలిగినప్పుడు నాలుగవదైన అంతఃకరణ కృప కూడా కలగాలి మనకి. అంతఃకరణ కృప అన్నప్పుడు రావణ మనకి అంతఃకరణ కృప అనేది మనలో మనమే చేసుకుంటూ ఉండాలి. మనకి రావణాసురుడికి పుష్ప విమానం ఉంటది. ఆ పుష్ప విమానంలో ఎంతమంది ఎక్కినా ఒకరికి ప్లేస్ ఉంటారు. అలానే మనలో ఉన్న ఆ అజ్ఞాన అవివేక అంధకార వ్యతిరేక భావనలు అసంభావనలు ఎన్ని ఉన్నా గురువు గారు తీస్తూనే ఉంటారు, మనం వేసుకుంటూనే ఉంటాం. దీన్ని మనం రహితపరుచుకునే గుణం కావాలి. వివేక చూడామణిలో శంకరాచార్యులు గారు చెప్పారు, హఠయోగం పోనరా అంటే మనస్సుతో వెళ్ళిన అవయవాలతో కట్టడి చేస్తే అది వెళ్ళదు నాయన, హఠయోగం పోనరా అంటారు. కృష్ణ ప్రభువుల వారు అంటారు, అట్లా చలించే మనసు నాకు ఇచ్చేయరా అంటారు. దీక్షితుల వారు అంటారు, ఈ గురువాక్యాన్ని బీజంగా ఏర్పాటు చేసుకుని నువ్వు దీన్ని పెంచి పోషించుకుని కలుపు మేకలు ఏమైనా వస్తే తీసివేసుకుని ఎరువులు అవన్నీ పండి పెట్టుకుని టైంకి నీరు పెట్టుకుని మేకలు జింకలు ఇలాంటివి ఏమైనా వస్తే భద్రం నాయనా అని చెప్పి దీక్షితుల వారు గురువాక్యాన్ని మరువకుండా మదిలో ఎప్పుడు దాన్ని గురువాక్యాన్ని మరువకునైనా అంతఃకరణ కృప కలుగుతాది అని చెప్తారు. మనసు ఎంతో మంచిదనుకుంటే దీని మర్మం ఇప్పుడు తెలుసుకుంటే నా మనసు నా మాట వినదు ఒక్కనాడైన శ్రీరామ అనదు రామ అంటారు కృష్ణ ప్రభువులు. నిజమే కదా, పరకాంతని చూసి కృష్ణ ప్రభువులు కాదు అదే పెద్దలు అన్నారు, పరకాంతని చూసి పైట గుంపలో పడి చేస్తాది, పరధనం చూసి పరధనం చూసి ఆశపడతాది, ఇతరులకు బోధించలేస నాకు కలిగింది తెస్తా, దీంతో వేగించలేను లెస్సా అంటారు. అంటే ఇవన్నీ ఈ గురువాక్యాన్ని మనం ఎప్పుడు మరువకుండా ఉన్నప్పుడు అంతఃకరణ కృప కలిగి మన పెద్దలు ఈ శాస్త్ర ఈశ్వర కృప, శాస్త్ర కృప, గురుకృప, అంతఃకరణ కృప కలిగినప్పుడు మన పెద్దల ద్వారా వేమారది గురుని నోట వినవలే నమ్మి అంటారు. గురువు ద్వారా అనగ వేమన చెప్తారు, అనగనగరాక మతిశయ్యలు చుండు తినగ తినగవేమో తీయనుండు సాధనముల పళ్ళు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. మనం ఆ పడతా పడతా ఉంటే రాగం వస్తుంది, తినగా తినగా వేము తీయగానే ఉంటుంది. ఈ పనులు చేస్తా చేస్తా ఉంటే మనకి వస్తుంది. మనం గురువు గారి దగ్గర చేరినప్పుడు మనం గురువు గారి దగ్గర వేమారది గురువు నోట వినమలే నమ్మి అంటారు కదా. గురువు గారి దగ్గర మాటలు అవన్నీ విన్నప్పుడు, మనం చదివినప్పుడు గురుకృప అంతఃకృప అన్నీ కలిగజేస్తారు. అట్టి గురువులైన మా అమ్మగారైన నిర్మలమ్మ వరలక్ష్మి గురుమాతాజీ పాదపద్మములకు ద్వాదశ నమస్కారములు. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.